నమస్కారం. Nuvvu Nenu O kathalaa prapancham ఛానల్కు స్వాగతం. ఈరోజు మన దేవరహస్యాలు విభాగంలో శ్రీరాముడికి అత్యంత ప్రియమైన భక్తుడైన ఆంజనేయుడి గురించి కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు చూద్దాం. ఆయన జీవితంలో మీకు తెలియని కొన్ని రహస్యాలు ఈ పొడుపు కథలలో ఉన్నాయి. ఒకటి. ఆయన తండ్రి వాయుదేవుడు, తల్లి అంజనాదేవి. వానర రూపంలో ఉన్న సకల శాస్త్రాలను నేర్చుకున్న ఆ గొప్ప వ్యక్తి గురువు ఎవరు? ఏ. వశిష్ఠుడు, బి. విశ్వామిత్రుడు, సి. సూర్యభగవానుడు, డి. వాల్మీకి. సరియైన సమాధానం సి. సూర్యభగవానుడు. రెండు. సంజీవని కోసం హిమాలయాలకు వెళ్ళినప్పుడు సమయం లేకపోవడంతో మొత్తం పర్వతాన్నే మోసుకెళ్లాడు. ఇంతకీ ఆ పర్వతం పేరు ఏమిటి? ఏ. కైలాస పర్వతం, బి. ద్రోణగిరి పర్వతం, సి. మేరు పర్వతం, డి. గంధమాదన పర్వతం. సరి అయిన సమాధానం బి. ద్రోణగిరి పర్వతం. మూడు. లంకలో ఆయన రావణాసురుడి కొడుకుతో యుద్ధం చేసి చంపాడు. రాముడికన్నా ముందే రావణుడి కుమారుణ్ణి చంపిన ఆంజనేయుడు ఎవరిని చంపాడు? ఏ. ఇంద్రజిత్తు, బి. కుంభకర్ణుడు, సి. అక్షకుమారుడు, డి. అతికాయుడు. సరియైన సమాధానం సి. అక్షకుమారుడు. నాలుగు. సముద్రాన్ని దాటి లంకకు వెళ్లడానికి ఆంజనేయుడు ఏ పర్వతం నుండి గాల్లోకి ఎగిరాడు? ఏ. కైలాస పర్వతం, బి. మహేంద్ర పర్వతం, సి. సుమేరు పర్వతం, డి. మందర పర్వతం. సరియైన సమాధానం బి. మహేంద్ర పర్వతం. ఐదు. రావణ సంహారం తర్వాత రాముడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు తాను వచ్చినట్లు సీతారాములకు ఎవరు చెప్పాలో తెలియక ఆంజనేయుడు ఏ వేషంలో వెళ్ళాడు? ఏ. బ్రాహ్మణ వేషం, బి. సన్యాసి వేషం, సి. వానర వేషం, డి. సాధారణ మనిషి వేషం.
సరి అయిన సమాధానం ఏ బ్రాహ్మణ వేషం. ఈరోజు దేవరహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ పొడుపు కథలలో ఏవైనా సమాధానాలు మీకు తెలిసినా లేదా వాటి గురించి మరింత సమాచారం తెలిసినా తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి ఈ జ్ఞానాన్ని అందరికీ పంచండి. మరెన్నో ఆసక్తికరమైన కథలు, పొడుపు కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.